పేరు ఏ హొన్నూరప్ప, సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షుడిని. సమాచార హక్కు పరిరక్షణ సంఘం ద్వారా జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా అధికారులకు సమాచార హక్కు చట్టం పైన అవగాహన కల్పిస్తున్నాము. దాదాపు ఇప్పటికే 70-80 కాలేజెస్లో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా స్టాఫ్కు, తర్వాత జిల్లా ఆఫీసర్లకు కూడా సమాచార హక్కు చట్టం పైన అవగాహన కల్పించడం జరిగింది. కానీ జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు చాలామంది అధికారులకు మీ కార్యాలయంలోకి వచ్చి మేము సమాచార హక్కు చట్టం పైన అవగాహన కల్పిస్తామని చెప్పేసి చెప్పినా చాలామంది అధికారులు ఇంతవరకు పర్మిషన్ ఇవ్వడం లేదు. కేవలము సమాచార హక్కు చట్టం చెప్తేనే విద్యార్థులకు మంచిది కాదనే ఉద్దేశంతోనే రాజ్యాంగంలోని రాజ్యాంగ పీఠిక, ప్రాథమిక హక్కులు, తర్వాత ఆదేశిక సూత్రాలు ఈ మూడు కలిపి ఒక చిన్న పుస్తకంగా తయారు చేసి సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షుడైన నేనే ముద్రించడం జరిగింది. సొంతంగా దాదాపు 1000 కాపీలు. అవి గౌరవనీయులైన జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారి చేత ఈరోజు ప్రారంభించడం కూడా జరిగింది. వాటిని జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేయడానికి మేము పూనుకున్నాము. ఎందుకంటే రాజ్యాంగం గురించి చాలామంది విద్యార్థిని విద్యార్థులకు అవగాహన లేదు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే రాజ్యాంగ పీఠిక, తర్వాత ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు ఈ మూడుతో 20 పేజీల చిన్న పుస్తకాన్ని ప్రచురించాము. దాన్ని ఉచితంగా మేము కేవలం సమాచార హక్కు చట్టానికి సంబంధించిన పుస్తకాలనే కాకుండా వీటిని కూడా పిల్లలకు, తర్వాత ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నప్పుడు కాలేజీలకు, ఆఫీసులకు వెళ్ళినప్పుడు ఉచితంగా ఇస్తున్నాము. వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా జిల్లా నాయకులకు, తర్వాత జిల్లా అధికారులకు, తర్వాత జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు రాజ్యాంగ పీఠికలో మనం రాసుకున్న ప్రకారము భారత ప్రజలమైన మనము భారతదేశాన్ని సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకొని ప్రజలెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని చేకూర్చడమే కాకుండా ప్రజలందరి మధ్య స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము నెలకొనలాగున మాకు మేము సంతకం చేసుకుంటున్నామని చెప్పేసి ఆ రోజు రాసుకున్నాము. కానీ ఏదైతే మనం రాసుకున్నామో పీఠికలో అవి ఈ రోజు వరకు కూడా 76 స్వాతంత్ర గణతంత్ర దినోత్సవాలు జరుపుకున్నా కూడా నేటికి భారత ప్రజలకు చాలామందికి స్వేచ్ఛ, సమానత్వము అంటే సౌభ్రాతృత్వం అంటే అన్నదమ్ముల మాదిరి మెలగాలనేటువంటి ఒక ఇది లేదు. కాబట్టి వాటిని నెరవేరాలంటే ప్రజలందరూ కూడా గణతంత్ర రాజ్యాంగంలో మరి ఏమి జరుగుతోంది దేశంలో అనేది కూడా తెలుసుకోవాలా. రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగ హక్కు అంటే ఆర్టికల్ 19(1A) ప్రకారంగా వాక్ స్వాతంత్రము, భావ ప్రకటన స్వేచ్ఛ నుంచి సమాచార హక్కు లభిస్తుంది. ఇది రాజ్యాంగ హక్కు. రాజ్యాంగ హక్కును ఈరోజు దాన్ని ఏదో ఒక విధంగా దాన్ని నాశనం చేయాలని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వము రాజ్యాంగ హక్కు కాదు, ఇది చట్టబద్ధమైన హక్కు అని చెప్పేసి సమాచార హక్కును కూడా నీరుగార్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. రాజ్యాంగం ప్రకారంగా ఏదైతే మనకు మూడు అంగాలు ఉన్నాయో, న్యాయ విభాగము, శాసన విభాగము, కార్యనిర్వాహక విభాగము, ఈ మూడు విభాగాలకు సంబంధించిన సమాచారాన్ని సామాన్య పౌరుడు చట్టబద్ధంగా పొందే హక్కును మనం సమాచార హక్కు చట్టం ద్వారా పార్లమెంటు మనకు ఇచ్చింది. కానీ ఈరోజు కూడా చాలామంది దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. అదేవిధంగా సమాచార హక్కు చట్టంలోనే బడుగు బలహీన వర్గాల వారికి ఎడ్యుకేట్ చేయాలని చెప్పేసి చట్టంలో ఉంది. కానీ ఈరోజు వరకు కూడా బడుగు బలహీన వర్గాల వారికే కాకుండా చాలామంది అధికారులకు కూడా చట్టం తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి రాజ్యాంగము తర్వాత సమాచార హక్కు చట్టము ఇవి రెండు కూడా ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతోనే సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా కమిటీ అందరూ కూడా కంకణం కట్టుకొని ప్రతి చోట ప్రతి విద్యార్థికి ఎడ్యుకేట్ చేసి, అయ్యా మీ హక్కులను మీరు ఉపయోగించుకోండి, రాజ్యాంగపరంగా ఈ హక్కులు ఉన్నాయి, అదేవిధంగా రాజ్యాంగం తర్వాత రాజ్యాంగం అంతటి చట్టమైనటువంటి సమాచార హక్కు చట్టం ద్వారా ఈ హక్కులు ఉన్నాయి, వీటన్నిటినీ ఉపయోగించుకోండి అని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము ఈ సందర్భంగా.